Welcome to S T R news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ ఆర్టీసీ బస్ స్టేషన్లో జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో ప్రయాణికుల కోసం నూతనంగా ఏర్పాటు చేసిన పఠన మందిరాన్ని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యన్నం శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన
లైట్ ఓకే అవుతుందా? అయిపోయిందా? శబ్బా.
అనంతరం ఆయన మాట్లాడారు. ప్రయాణికులు మహబూబ్ నగర్ బస్ స్టేషన్ నుంచి ప్రతిరోజు దూర ప్రాంతాలకు వివిధ పనుల నిమిత్తం ప్రయాణం కొనసాగిస్తారని, బస్ కోసం బస్ స్టేషన్లో నిరీక్షిస్తూ ఉండే సమయంలో ఆ సమయంలో వారు పుస్తక పఠనం చేసుకుంటే మంచి కాలక్షేపంతో పాటు వారికి విజ్ఞానం దొరుకుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షబీర్ అహ్మద్ అవేజ్, జిల్లా ఓబీసీ సెల్ ప్రధాన కార్యదర్శి రమేష్ యాదవ్, నాయకులు సుధాకర్ రెడ్డి, హనుమంతు, చిన్న, కాజా పాషా, అబ్దుల్ హక్ తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఫోటో పట్టుకుంటాం.
ఆపోజిట్ లైటింగ్ వస్తుంది.
సార్ ఒకసారి సార్. రామా. ఒక గ్రూప్ ఫోటో కొద్దిగా ఇట్లా.
తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఆర్టీసీ బస్టాండ్లలో ప్రయాణికుల కోసం పఠన మందిరాన్ని నిర్మాణం చేసి ఇవ్వాలన్న ఆలోచన మనకు వచ్చింది. గతంలో బస్టాండ్ విజిట్కి వచ్చిన సందర్భంలో చాలామంది బస్సు కోసం నిరీక్షణ చేస్తూ ఉన్నారు. అందులో కాలేజీ విద్యార్థులు, విద్యార్థినులు, యువకులు, పెద్ద మనుషులు అందరూ కూడా ఇక్కడ ప్లాట్ఫామ్లలో నిరీక్షణ చేస్తూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది. వాళ్ళందరూ కూడా బస్సు కోసం నిరీక్షిస్తున్న సమయంలో వాళ్ళ సమయం వృధా కాకుండా ఒక లైబ్రరీ లాగా ప్రతి బస్ స్టాండ్లో ఉంటే ఎట్లా ఉంటుందన్న ఆలోచన వచ్చిన వెంబడే మన గ్రంథాలయ చైర్మన్ గారికి కూడా చెప్తే, మనం దీన్ని టేకప్ చేద్దాము, దీనికి కావాల్సిన ఫండ్స్ అన్ని మేము గ్రంథాలయ సంస్థ నుంచి ఇస్తానని చెప్పి వారు కూడా వాళ్ళ పై అధికారులతోటి, వాళ్ళ రాష్ట్ర చైర్మన్ తోటి పర్మిషన్ తీసుకొని ఈరోజు ఒక పఠన మందిరాన్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక మంచి ఆలోచన మనం చేస్తే ఖచ్చితంగా దానికి ఫలితం ఉంటుందనడానికి రుజువు ఇది. ఈరోజు మనం చేసిన ఆలోచన మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఒక ఇరవై ఐదు బస్ స్టాండ్లలో ఇటువంటి గ్రంథాలయాల్ని పెట్టడానికి గ్రంథాలయ సంస్థ ముందుకు వచ్చి అంగీకరించింది. మొట్టమొదటిసారిగా మనం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న ఈ బస్ స్టాండ్లో ఈ పఠనాలయాన్ని మనం ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ఇది మహబూబ్ నగర్ ఫస్ట్. ఇది మేము అనుకున్నట్టుగా మహబూబ్ నగర్ అన్నింటిలో ముందుండాలని దాంట్లో ఇది ఒక చిన్న మొదటి అడుగు. మొట్టమొదటిసారిగా ఆలోచన చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేసిన ఘనత మా మహబూబ్ నగర్ జిల్లా గ్రంథాలయ సంస్థకు, అలాగే ఇక్కడ మహబూబ్ నగర్ బస్ డిపోకు సంబంధించిన రీజనల్ మేనేజర్ గారు, డిపో మేనేజర్ గారు, మిగతా ఆర్టీసీ సిబ్బందికి వీళ్లకు దక్కుతుంది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దీన్ని మన పిల్లలు కావచ్చు, ఇక్కడ ప్రయాణికులు కావచ్చు, ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇంకా కొన్ని కర్టెన్స్ కూడా వేసేది ఉంది, కొన్ని పెడస్టల్ ఫ్యాన్స్ ఫిట్ చేసేది ఉంది. మంచి మంచి పుస్తకాలు ఇక్కడ ప్రయాణికులకు అందుబాటులో ఉంచాలని చెప్పి నేను గ్రంథాలయ చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నా.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.